Vinayaka Navratri ఉత్సవాలలో పాల్గొన్నారు బీజేపీ సీనియర్ నాయకురాలు కొంపెల్లి మాధవిలత. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను మనమంతా గౌరవంగా పాటించాలన్నారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గణనాథుణ్ణి పూజించాలని బీజేపీ నాయకురాలు మాధవీలత పేర్కొన్నారు. మల్కాజ్గిరిలోని ఆనంద్ బాగ్, సఫీల్గూడ, బలరాం నగర్ తదితర ప్రాంతాల్లో వినాయక మండపాల్లో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు బీజేపీ నాయకురాలు మాధవీలత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుణ్ణి పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు వెళ్లడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ కష్ట నష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యాదానేతి ఏకథా బ్రహ్మణుపహారతి ఏకదేవిజమానస్యాయ దదాతి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. జలారక్షాన్ సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. వరసిద్ధి వినాయక భగవాన్.
లో వచ్చాను. ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించిన వాళ్ళు పెట్టిన వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుడిని ఇక్కడ వీళ్ళు స్థాపించడమే కాకుండా ఇక్కడ వీళ్ళందరూ కూడా హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, భక్తిని సూర్య చంద్రులు ఉన్నంత వరకు ముందుకు తీసుకొని వెళ్ళాలన్న వాళ్ళ అకుంఠిత భావము, దీక్షను చూసి నేను చాలా సంతోషపడమే కాకుండా ఇలాంటి భావాలు మల్కాజిగిరిలో అన్ని ప్రాంతాలలో ఉండాలి. ఇక్కడ వాళ్ళు క్షేమంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, సుఖశాంతులతోటి పరివారాలు కూడా అభివృద్ధి చెందాలి. ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఆటంకాలను అన్నిటినీ కూడా ఆ విఘ్నేశ్వరుడు తొలగించి వీళ్ళ ఇండ్లలో చక్కటి అభ్యుదయము, అభివృద్ధి ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఇటువంటి హైందవులతో ఈ భారతదేశము భవిష్యత్తుని, భాగ్యోదయంతో కూడిన భవిష్యత్తుని చూడాలని కోరుకుంటున్నాను. సర్వేజన
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.